ఒక్క సీటు కూడా గెలవలేనటువంటి బీఆర్ఎస్ పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం అని చెప్పుకొని ఆ వంకతో మా పరిగి నియోజకవర్గం వికారాబాద్ జిల్లా దాస్యనాయక్ తాండకొచ్చి ఆయన మాట్లాడింది ఒక మాట బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి అయితే, ఆయన మాట్లాడిన మాటలన్నీ కూడా అబద్ధాలతో మోసపూరితమైనటువంటి మాటల్ని కేటీఆర్ మాట్లాడడం జరిగింది. తండ్రి ఫామ్ హౌస్లో ఉండి కొడుకును ఒక వక్ర బుద్ధితో ఒక అంబేద్కర్ పేరు తీసుకొని ఈరోజు కార్యక్రమం చేసి రాజకీయ కార్యక్రమాలకు పాల్పడడం అనేది బీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితికి ఇది ఒక కారణం. అందరికీ తెలుసు, తెలంగాణ సమాజంలో మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ పార్టీకి రాలేదు. రేపు జరగబోయేటటువంటి స్థానిక సంస్థలు కూడా ఒక్క జిల్లా పరిషత్ కూడా గెలిచే పరిస్థితి లేరాలు. అలాంటి పరిస్థితి లోపల ఏదో విధంగా తప్పుడు మాటలు మాట్లాడి ప్రజలని కన్ఫ్యూజ్ చేయాలని, ప్రజలను తికమక పెట్టాలని, ప్రజలకు తప్పుడు సంకేతాలు అందించాలనే ఉద్దేశంతో కేటీఆర్ ఈ యొక్క దాసానాయక్ తాండాలో మీటింగ్ పెట్టిండు. మా ముఖ్యమంత్రిని లాటరీ ముఖ్యమంత్రి అని చెప్పి అంటున్నాడు. ఎవరు లాటరీ ముఖ్యమంత్రి? తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర ప్రక్రియ ప్రారంభించడానికి రెండు వేల నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలోనే తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ పెట్టడం జరిగింది కామన్ మినిమం ప్రోగ్రాంలో. ఆ పెట్టడం ద్వారానే ఒక రాజకీయ పునరేకరణ జరిగి ఆ తర్వాత మా ప్రభుత్వంలో కూడా వాళ్ళు మంత్రులుగా కూడా పనిచేయడం జరిగింది. అలాంటిది పార్లమెంట్లో బిల్లు పెట్టిన రోజు కేసీఆర్ లేడు పార్లమెంట్ లోపల. అన్ని రాజకీయ పక్షాల యొక్క మద్దతు కూడగట్టుకొని కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. ఏమంటుండంటే కాంగ్రెస్ కేసీఆర్ అంటేనే తెలంగాణ హిస్టరీ అంటున్నాడు. ఎక్కడ హిస్టరీ? అసలు మీ నాయన పార్లమెంట్లో ఉన్నాడు ఆ రోజు? బిల్లు పెట్టే రోజు మీ నాయన పార్లమెంట్లో ఉంటే ఒక ఫోటో చూపెట్టు మీ నాయన పార్లమెంట్లో ఉన్నట్టు. అదేవిధంగా నువ్వు, మీ నాయన, మీ బావ, మీ అక్క, నీ కొడుకులు అందరు పోయి సోనియా గాంధీ గారు కాళ్ళు మొక్కి వచ్చారు. ఆ ఫోటోలు అన్ని మీ దగ్గర ఉన్నాయి, మీ పత్రికా వాళ్ళ దగ్గర అన్ని ఫోటోలు వీడియోలు అన్ని కూడా ఉన్నాయి. మా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది కాబట్టి సోనియమ్మ కాళ్ళు మొక్కి వచ్చారు. మీరు పోయి ఢిల్లీకి పోయి ఇంటికి పోయి మొక్కొచ్చారు. సిగ్గు అని చెప్పి అపహాస్యం చేసే విధంగా నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు జైలుకు పోయే రోడ్లు దగ్గర పడ్డాయి. ఒక పైన నీ పైన యాభై ఐదు కోట్ల రూపాయలు నువ్వు మన రాష్ట్ర సంపద పేదవాళ్ళు కష్టపడి ఏదైతే వాళ్ళు ట్యాక్స్ రూపంలో చెల్లించారో అలాంటి నిధులు రాష్ట్ర ఖజానా అయినటువంటి హెచ్ఎండిఏ ఒక సంస్థ, ప్రభుత్వ రంగ సంస్థ, ఆ సంస్థలో ఉన్న డబ్బులను క్యాబినెట్ ఆమోదం లేకుండా ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు నీ మిత్రుడు అయినటువంటి గోపి, గ్రీన్ కో గోపి, ఆ గోపి యొక్క బినామీ సంస్థలకు, విదేశీ సంస్థలకు నువ్వు యాభై యాభై ఐదు వేల కోట్ల రూపాయలు తరలించినవు. ఆర్బీఐ అనుమతి లేదు, ఫేమా కే ఫేమాను ఉల్లంఘించిన నువ్వు, దానిపైన నీకు ఆల్రెడీ ఏసీబీ విచారణ జరుగుతుంది, ఆల్రెడీ ఈడీ విచారణ కూడా జరుగుతుంది. ఇలాంటి సందర్భం లోపల నువ్వు మా ముఖ్యమంత్రిని, నువ్వు ఒక ఆర్థిక నేరస్తుడివి, నీకు ఎప్పుడు జైలు శిక్ష పడుతుందో కూడా తెలియని పరిస్థితి ఉంది. మీ నాయన పైన ఎంక్వైరీ నడుస్తుంది. కాళేశ్వరం లోపల కుంభకోణం తయారు చేసి అక్కడ పర్రెలు వారిన ప్రాజెక్టులు కట్టి ఏడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల అప్పులు చేసి రాష్ట్రాన్ని దివాలా తెప్పించిండ్రు. మీ నాయన కూడా ఇరిగేషన్ మినిస్టర్గా కొంత ఇరిగేషన్ శాఖ కూడా మీ నాయన దగ్గర ఉండే, కేసీఆర్ దగ్గర, మీ బావ దగ్గర ఉండే హరీష్ రావు దగ్గర ఇరిగేషన్ శాఖ. వీళ్ళిద్దరూ మోసపూరిత విధానాలు చేసినందుకు జస్టిస్ ఘోష్ కమిటీ అనేది విచారణ చేస్తుంది ఆల్రెడీ. వాళ్ళకి ఎప్పుడు జైలు పడుతుందో ఏం కథ కూడా తెలియని పరిస్థితి ఉంది, విచారణ కొనసాగుతుంది. ఇప్పుడు మీరు ఈరోజు మా నియోజకవర్గం, మా వికారాబాద్ జిల్లాకు వచ్చి మాట్లాడడం అనేది ఇక్కడ ఉన్నటువంటి మా ప్రజలు అందరూ కూడా బాధపడుతున్నారు. మా జిల్లాకు అన్యాయం.